ఏం జరుగుతున్నది ఏంటి?
పెద్దల దయ వల్ల, ఇండస్ట్రీ దయ వల్ల బాగానే ఉన్నాను.
అవునా? ఇండస్ట్రీ దయ్యం ఉంది. మీరు ఈ మధ్య అసలు సినిమాలు చేయడం మానేశారు, ఏం దయ్యం ఉన్నట్టు?
చేసినా చేయకపోయినా చేసాము, చేస్తూ ఉన్నాం. ఇంకా రన్నింగ్లోనే ఉన్నాం కాబట్టి ఇండస్ట్రీ ఇంకా మనల్ని ఎక్కడో చోట కాపాడుతున్నట్టే లెక్క.
అంతేనా?
టోటల్గా రిటైర్డ్ అయిపోతే ఏ ఊరు వెళ్ళి సపరేట్ అయిపోవాలి. అట్లా కాదుగా, నేను డిసైడ్ అయిపోయాం కదా అని దూరం అవ్వలేదు. తల్లిదండ్రుల తర్వాత ఇండస్ట్రీ కాబట్టి మనం బతుకున్నంతకాలం ఇండస్ట్రీ మనతోటి పాటు ఉంటుంది. అది
ఇది కరెక్ట్ ఫిలాసఫీ. బట్ ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే మీరు సినిమా తీసి చాలా కాలం అయింది. అలాగని మళ్ళీ హీరోలందరూ మీకు బాగా పరిచయస్తులే. దానికి ఏంటి ప్రాక్టికల్గా కారణం చెప్పమంటే ఏం చెప్తారు సార్?
అంటే నేను ఈ గ్యాప్ రావడానికి ఒక రీజన్, మెయిన్ రీజన్, నేను ఒక సినిమా చాలామంది వద్దన్నా కానీ బలవంతంగా ఒక సినిమా చేశాను. ఆ సినిమాలో కీర్తి సురేష్ని హీరోయిన్గా ఇంట్రడ్యూస్ చేసిన సినిమా అది తెలుగులో.
ఇది మన మహానటి కీర్తి సురేష్.
మహానటి కీర్తి సురేష్ని ఇంట్రడ్యూస్ చేసిన సినిమా, తెలుగు సినిమా.
ఓకే.
దాంట్లో నరేష్, పెద్ద సీనియర్ నరేష్ కొడుకు వాళ్ళ అబ్బాయి హీరోగా పెట్టి చేసిన సినిమా. ఆ సినిమా తర్వాత నాకు అది రిలీజ్ నేను చేయలేదు, రిలీజ్ చేయలేదు. కారణాలు వేరే ఏదేమైనా కానీ అక్కడ నాకు కొంత గ్యాప్ వచ్చింది. దాని తర్వాత నేను ఒక పెద్ద హీరో కూడా తిరుగుతా, ట్రావెల్ అవుతా ఉన్నా. ఆ ట్రావెలింగ్లో వాళ్ళు నాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అంటే, అరే ఇన్ని సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉన్నావు, నీకు మా ఆవిడతో సినిమా, ఈ సినిమా మనం చేయాలి, నీకు చేస్తాం, చేస్తాడు. అయితే ఈ లోపల నువ్వు ఈ చిన్న సినిమాలు కానీ ఇవి కానీ ఇట్లాంటివి నువ్వు చేస్తే కాన్ఫిడెంట్గా ఉంటే 100% హిట్ అవుతుందని చేయాలి. లేదనుకుంటే అది చెయ్యొద్దు. ఈ పెద్ద సినిమా అయ్యేదాకా ఇంకో సినిమా జోలికి వెళ్ళొద్దు. సిచ్యువేషన్స్ అన్నీ ఎవ్రీడే మారిపోతూ ఉన్నాయి. ముందు సినిమా హిట్ అవుతే ఒకలాగా వస్తున్నారు బయ్యరు, ఫ్లాప్ అవుతే ఒకలాగా ఉంటున్నారు బయ్యర్స్. అట్లాగే హీరోల దగ్గర నుంచి డైరెక్టర్ల దాకా కూడా, హీరోలు కూడా ఏంటి, సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్కి ఇచ్చిన ఆపర్చునిటీ ఫ్లాప్ ప్రొడ్యూసర్కి ఇవ్వడు. ఆబ్వియస్లీ ఎవరైనా అంతే, నేనైనా అంతే, నువ్వైనా అంతే, ఇంకొకరు ఎవరైనా మీరైనా అందరూ అలాగే ఉంటారు. ఇలాంటి స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఒక పెద్ద హీరో చేస్తాను అని ఒక కమిట్మెంట్ ఇచ్చిన తర్వాత అతను కాదని మళ్ళీ ఇంకో సినిమా చేసి చేతులు కాల్చుకునే గల అతని వెనకాల ట్రావెల్ చేస్తే 2 రోజులు కాదు 4 రోజులు లేట్ అయినా మనం సేఫ్ ఫేస్లో సేఫ్గా ఉంటాం, కంఫర్టబుల్గా ఉంటాం, 100% మళ్ళీ మన ఫ్రేమ్లో ఉంటాం అనే దీంతో అతనితో ట్రావెల్ అవ్వటం వల్ల ఈ డిలే అవుతుంది.
ఈ గ్యాప్
రావటానికి రీజన్ అదే రీజన్. అనుకోకుండా నేను ట్రావెల్ అవుతున్న హీరో ఇవాళ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లెవెల్లో ఉన్నాడు.
ఎవరండి ఆ హీరో?
మీకు అతను తెలియదు ఏముంది, పాన్ ఇండియాలో ఇప్పుడు యంగ్ బ్యాచ్లో ఎవరున్నారు మీకు తెలిసింది?
అంటే మేము విన్నంత వరకు, నాకు తెలిసినంత వరకు అల్లు అర్జున్ గారు అని
అయ్యి ఉండొచ్చు, అయ్యుండొచ్చు.
అయి ఉండొచ్చు.
బన్నీ వెనకాలే తిరుగుతున్నా, ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి అని చేస్తాడని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే అతనికి నాకు ఉన్న ఇంటిమేషన్ కానీ, ఆ రిలేషన్ కానీ, ఫ్యామిలీ బాండింగ్ కానీ.
ఆ ఫ్యామిలీ బాండ్
సో నాకు అది ఉంది కాబట్టి ఇవాళ కాకపోతే రేపు ఎప్పుడైనా ఇంకొకరితో ఎవరితో ఒకరితో క్లబ్ చేసైనా చేస్తాను. అది అయితే నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది. అందుకోసం నేను అది ట్రావెల్ అవుతా ఉన్నా.
ఓకే.
అది ఎప్పుడైనా కానీ చేస్తాడు అతను, నాకు ఆ నమ్మకం ఉంది. అదే మాట నాకు కూడా చెప్పాడు ఇలా ఇచ్చి. సో అలాంటప్పుడు నేను రెగ్యులర్ టచ్లోనే ఉన్నాను తనతోటి.
ఓకే.
సో ఇవాళ నంబర్స్ మారిపోయినాయి. ఇంత ముందులాగా 50 కోట్లు, 100 కోట్లు, 200 100 కోట్లు సినిమాలు కాదు. ఇవాళంతా ఏమైంది, 3 సున్నాలు సినిమాలు అయిపోతున్నాయి. అంటే ఒకటి తర్వాత 3 సున్నాలు, లేదంటే ఒకటి తర్వాత 9, అట్లా అలా నంబర్స్ మారి.
అవును.
అలాంటి నంబర్స్ మారిపోయినప్పుడు ఇవాళ ఆ స్టేజ్లో సినిమా చేయాలని అంటే నేను ఎంతవరకు కరెక్ట్ అని వాళ్ళు కూడా ఆలోచించుకుంటారు ఫినాన్షియల్గా.
కరెక్ట్.
ఇవాళ సినిమా అనేది మనం చెయ్యాలి అని అనుకుంటే అది చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా మనం పెట్టే స్తోమత ఏంటి? 10 కోట్లు పెట్టి సినిమా చేయాలంటే 5 కోట్లు పోవటానికి ప్రిపేర్ అయ్యి ఉండాలి ఇవాళ ఉన్న పొజిషన్లో. 10 కోట్లు పెట్టి సినిమా తీస్తే 5 కోట్లు పోయినాయి, ఈ 5 కోట్లలోనే వెనక్కి వస్తాయి అని అదే ముందు ఫైనాన్షియల్గా ఆ 5 పోతే మనం తట్టుకోగలమా లేదా అనే మైండ్ సెట్ తోటి సినిమా స్టార్ట్ చేయాలి, నెంబర్ 1. నెంబర్ 2, పెద్ద హీరోలతో సినిమా చేస్తే 300 కోట్ల నుంచి 800 కోట్ల దాకా అవుతుంది. దాంట్లో అది మనం సేఫ్ అవుతామా? అట్లీస్ట్ ఒక 25% అయినా రిలీజ్ రోజున ఏ కారణం చేత అయినా మనం చేసే హీరో సినిమా ముందు కనుక సరిగా ఆడకపోతే, లేదు మన దగ్గర కొన్న బయ్యరు ఆడు మన ముందు 2 సినిమాలు చెత్త సినిమాలు కొన్ని ఫ్లాప్ అవుతాయి, ఆడు ఫుల్ఫిల్ చేస్తాడా లేదా? అది హీరో సినిమా ఆడిందో ఆడలేదు పక్కన పెట్టండి, ఈవెన్ బయ్యర్ సినిమా కూడా మన ముందు కొన్నవాడు ఆడు 2 హిట్లు అవుతే మన కమిట్మెంట్ కరెక్ట్గా తీసుకొచ్చి ఆనర్ చేస్తాడు.
అవును.
నేను సక్సెస్లో ఉన్నాను, నేను ఏది పట్టుకుంటే అది బంగారం కదా అని చెప్పి. వాడు లాస్లో ఉంటే దాని ఎఫెక్ట్ కూడా ప్రొడ్యూసర్కే పడుతుంది.
కరెక్ట్.
హీరో సినిమా లాస్ అయినా దాని ఎఫెక్ట్ కూడా ప్రొడ్యూసర్కే పడుతుంది.
కరెక్ట్.
సో ఇది ఏమవుతుంటే తల్లి కన్నా 10 మంది పిల్లల్లో ఏది బాగుపోయినా తల్లిదండ్రుల మీద పడుతున్నట్టుగా సినిమా ఇండస్ట్రీలో లైట్ మ్యాన్ దగ్గర నుంచి ఒకసారి సినిమా స్టార్ట్ అయ్యి రిలీజ్ అయ్యేటప్పటికి లైట్ మ్యాన్ దగ్గర నుంచి హీరో వరకు ఎవరికి ఏ ఇబ్బందులు వచ్చినా, ఎవరి వల్ల ఏది నష్టం, ఇదంతా end of the day it goes to ప్రొడ్యూసర్కి ఎఫెక్ట్ వస్తుంది.
ఎఫెక్ట్
సో అప్పుడు ఏమైనా ఇవన్నీ ఆలోచించుకుని ఇట్లన్నిటికి తట్టుకుని ఇట్లన్నిటిని ఫేస్ చేసి సినిమా చేయడానికి ప్రిపేర్ అవ్వాలి వాళ్ళ డేస్. మొన్నటి దాకా ఓటీటీ ఓటీటీ అన్నారు. ఇంకేముంది, ఓటీటీ వచ్చాక ఇండస్ట్రీ వెలుగుతుంది వెలుగుతుందని వెలిగింది కరెక్టే. ఎక్కడ వెలిగింది? అవతల కాగితం వెలిగితే మనకు వెలిగించిందే తప్ప, అంతే తప్పితే మామూలుగా ఒక క్యాండిల్ లాగా వచ్చి వెలిగిన ఇవ్వలా. ఆడొచ్చి ఒక అగ్గిపుల్ల వేసాడు, ఎవడో ఒకళ్ళు ఇద్దరు గుడిసెలు అంటుకున్నాయి. ఆ వెలుగులో మనం ఇక్కడ చదువుతున్నట్టు ఉంది మన పరిస్థితి. అది ఏమైనా ఇప్పుడు అవుతుందా అంటే లేదు, మీరు రిలీజ్ చేయండి, బాగుంటే మేము కొంటాం.
మీరు రూపాయి అడుగుతున్నారు, సినిమా రిలీజ్ అయ్యి హిట్ అయింది అనుకో, ఇంకో పావలా ఎక్స్ట్రా ఇస్తాం. ఆ ముందు మేము రూపాయి ఇచ్చి మేము ఎందుకు నష్టపోవాలనే దాంట్లో కొన్ని ఉన్నాయి. కానీ అలా అని అన్ని సినిమాలకు ఉన్నాయంటే లేదు. రన్నింగ్ ప్రొడ్యూసర్స్కి చేతిలో 4 సినిమాలు ఉంటే వెనకాల సినిమాలు కూడా ఉన్నాయి కదా అనేది ఒకటి. సక్సెస్ఫుల్ హీరో అంటే ఫ్లాప్ అయిన తర్వాత కూడా 2 రోజులకైనా 3 రోజులకైనా ఎంతో కొంత ఇన్కమ్ వస్తుంది అని హీరోలు కొంతమంది ఉన్నారు.
అవును.
హిట్ పట్టు సంబంధం లేకపోయినా ఆ ఓపెనింగ్స్ వచ్చే హీరోలు కొంతమంది ఉన్నారు. ఇలాంటి స్టేజ్లో అన్ని రకాలుగా ఆలోచన చేయాలంటే దేనికైనా సినిమా చేయాలంటే డబ్బే కావాలమ్మా.
అంతేగా.
నీ సీనియారిటీ లేకపోతే నీ దగ్గర ఎక్విప్మెంట్, నువ్వు మంచోడు చెడ్డోడు, నువ్వు ఇంకోటి అది చేస్తావు ఇది చేస్తావు అని ఏమి కాదు. ఇక్కడ డబ్బు. మనం సినిమా కొబ్బరికాయ కొట్టేటప్పుడు 2 చెక్కల్లో దేవుడికి కొబ్బరికాయ తీసుకెళ్ళినా ఒక చెక్క ఇస్తాడు, 2 చెక్కలు మనకి ఎవడో ఒకటి పంతులు గారు లోపల పెట్టుకుంటారు, ఒక చెక్క ఇస్తాడు. అంటే అక్కడ 50% మన కొబ్బరికాయలో దేవుడికి ఇచ్చినట్టే కదా.
కరెక్ట్.
అక్కడ ఏంటంటే ఏదో ఒక పుణ్యం, దేవుడు ఎక్కడో చోట హెల్ప్ చేయకపోతాడు, ఈ కొబ్బరికాయ చెక్కిస్తాను దాంతో వెళ్తాం.
అవును.
ఇక్కడ కూడా ఏంటంటే దానికి ప్రిపేర్ అయ్యి దేవుడికి ఏదైతే సగం 0.5% ఆయనకి ఇచ్చేస్తాము. అట్లా ఇక్కడ సినిమా చేసేటప్పుడు కూడా ఎంతో కొంత లాస్ అవుతుందని అది దానికి ప్రిపేర్ అయ్యి పాజిటివ్ మైండ్ తోటి అది లాస్ రాకుండా సక్సెస్ చేసుకుని రూపాయి సంపాదిద్దాం అనే మైండ్ తోటి వెళ్తే కనుక డెఫినెట్గా హిట్ కొడతాం. ముందు నుంచి లెక్కలు వేసుకుంటూ వెళ్ళటం కన్నా ప్రోడక్ట్ బాగా రావాలి, దీన్ని మనం బాగా చేయాలంటే ఏం కావాలి, డబ్బు ఒకటే ముఖ్యం కాదు ఇక్కడ, అది కూడా క్రియేటివిటీ కూడా కావాలి.
చాలా
ఆ క్రియేటివిటీ పబ్లిక్కి రీచ్ అయ్యేటట్టు ఉండాలి. నాకు నచ్చిన కలర్ మీకు నచ్చకపోవచ్చు, మీకు నచ్చిన కలర్ నాకు నచ్చకపోవచ్చు. కానీ ఇక్కడ సినిమాకి వచ్చేటప్పటికి మనం చెప్పే కలర్ ఏదవుతూ ఉందో అక్కడ కూర్చున్న ఆడియన్స్ అందరికీ నచ్చే కలర్ చేయాలి.
కరెక్ట్.
అప్పుడే మనం సక్సెస్ అవ్వగలుగుతాం.
కానీ ఈ ఫీట్ మీరు చెప్పిందే క్రియేటివ్ పార్ట్ అన్నది ఉంది, కొంతమంది డైరెక్టర్లే చేయగలుగుతున్నారు సార్. ఆ ఇద్దరు ముగ్గురు ఏదో ఆ నలుగురు అంటున్నారు ఇండస్ట్రీలో, కానీ డైరెక్టర్లు కూడా ఆ నలుగురు అన్నట్టుగా ఉంది. ఒక రాజమౌళి గారు, ఒక